Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బెల్లంతో మీకున్న అన్ని సమస్యలు ఎలా తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో బెల్లం ముక్కకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. బెల్లం ముక్క ఉపయోగించి అనేక పరిహారాలు పాటించడం ద్వారా దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఎవరైనా సరే ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్ రావాలన్నా, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ విత్ ప్రమోషన్ రావాలన్నా ప్రతిరోజు రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో ఇరవై ఒక్క ఎండుమిరపకాయ విత్తనాలు వేసి ఒక బెల్లం ముక్క వేసి తూర్పు వైపు తిరిగి సూర్యుడికి అర్ఘ్యమిస్తూ ఆ నీళ్లు మొక్కలో పోయాలి. ఇలా బెల్లం ముక్క ఎండుమిరపకాయ విత్తనాలు కలిపి నీళ్లతో రోజు సూర్యుడికి అర్ఘ్యమిస్తే కోరుకున్న చోటికి ప్రమోషన్ విత్ ట్రాన్స్ఫర్ లభిస్తుంది. అలాగే తొందరగా ఇల్లు కొనుక్కోవాలన్నా, తొందరగా స్థలం కొనుక్కోవాలన్నా, తొందరగా పొలం కొనుక్కోవాలన్నా వాటికి ఆటంకాలు వస్తూ ఉంటే స్థలము, ఇల్లు, పొలము తొందరగా కొనుక్కోవటానికి, లేదా మీకు కావలసిన రేటుకి మీకున్న ప్లాట్ అమ్మాలన్నా, సైట్ అమ్మాలన్నా, ల్యాండ్ కానీ హౌస్ కానీ ఏదైనా మీకు కావలసిన రేటుకి అమ్మాలన్నా కూడా బెల్లానికి సంబంధించి ఒక పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే, మంగళవారం రోజు మీ ఇంటి ముందు కొద్దిగా మట్టిని తవ్వండి. మట్టిని తవ్వి ఆ మట్టి లోపల ఒక అర కేజీ బెల్లము లేదా కేజీ బెల్లము పాతిపెట్టి మట్టి కప్పేసేయండి. అలా చేస్తే తొందరలోనే మీరు సైటు కొనుక్కోవాలన్న కోరిక నెరవేరుతుంది, ల్యాండ్ పొలం కొనుక్కోవాలన్న కోరిక నెరవేరుతుంది. అలాగే మీకు తొందరగా మంచి రేట్ వచ్చి ల్యాండ్ కానీ ప్లాట్ కానీ అమ్ముడు పోవాలన్నా కూడా మంగళవారం రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అది కూడా మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో మీ ఇంటి ముందు మట్టి కొద్దిగా తవ్వి ఒక హాఫ్ కేజీ లేదా ఒక కేజీ బెల్లం అక్కడ ఉంచి ఆ బెల్లం పాతిపట్టి మట్టి కప్పేసేయండి. అప్పుడు తొందరగా ల్యాండ్ ఇష్యూ, ప్రాపర్టీ ఇష్యూస్లో మీకు సక్సెస్ అనేది వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్ రావాలంటే, రియల్ ఎస్టేట్ డీల్స్ బాగా జరగాలంటే, రియల్ ఎస్టేట్లో విపరీతంగా డబ్బులు సంపాదించాలంటే మంగళవారం పూట నానబెట్టిన కందులతో పాటు బెల్లం ముక్క ఆవుకు ఆహారంగా తినిపించాలి. అలా తినిపిస్తే రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. అలాగే పొలిటికల్గా ఎదగాలంటే, పొలిటికల్గా రాజకీయంగా బాగా అభివృద్ధి సాధించాలంటే, గవర్నమెంట్ జాబు రావాలంటే, గవర్నమెంట్లో ఏదో ఒక విధంగా జాబ్ తొందరగా తెచ్చుకోవాలంటే, అలాగే మీకు తరతరాలుగా ఆస్తులు ఉన్నాయి, తరతరాలుగా రావాల్సిన ఆస్తులు మీకు ఇంకా రావట్లేదు, మీకు రావాల్సిన భూమి కానీ ఇల్లు కానీ ఉంది, అది తొందరగా రావట్లేదు. అది తొందరగా రావటానికి ఆదివారం పూట ఆవుకి బెల్లం ముక్క తినిపించాలి.
అలా ఆదివారం ఆవుకి బెల్లం ముక్క పెడుతూ ఉంటే మీకు తరతరాలుగా రావాల్సిన ప్రాపర్టీస్ తొందరగా వస్తే గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీరు చక్కగా విజయవంతం చేసుకోవచ్చు. అలాగే అసలు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ఒక అధికారిని కలుసుకొని మాట్లాడాల్సినప్పుడు, లేదా ఒక జాబ్ కోసం అప్లికేషన్ పంపించాల్సినప్పుడు, లేదా కోర్టు పరంగా ఒక వ్యక్తితో మాట్లాడాల్సినప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇలా పరిహార శాస్త్రంలో బెల్లానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. బెల్లం ముక్క సంబంధించిన పరిహారాలు పాటించి చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.